ఇంకా వేయాల్సిన సమయం వస్తుందేమో కూడా అంటున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే హౌతీస్ కి అంత అంటే సీన్ లేదండి అక్కడ వాళ్ళు వాళ్ళంతా తయారు చేసుకొని యమన్ లో యమనే పైరెట్స్ పైరెట్స్ ఆఫ్ కరేబియన్ మూవీస్కి ఆర్జీలే వీళ్ళు ఏంటంటే వీళ్ళు సముద్ర అనమాట చాలా మంది మీరు మూవీలో చూస్తుంటారు ఇవాళకి యూరోపియన్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు యుఎస్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు వీళ్ళకి ఇదే పని అంటే సముద్ర దొంగలు వీళ్ళు వీళ్ళకి అంత బ్యాలిస్టిక్స్ మిసైల్ చేసేంత కెపాసిటీ లేదు అంత అంత అంటే వాళ్ళకి బ్యాక్ బ్యాక్అండ్ ఫండింగ్ కూడా లేదు ఓన్లీ ఇరాన్ బ్యాక్ బ్యాక్అండ్ ఫండింగ్ అని ఇంటర్నేషనల్ మీడియా చెప్తున్నాయి ఆల్రెడీ గగ్గోలు పెడుతున్నాయి వీళ్ళకి ఇంత సీన్ లేదు వీళ్ళని గ్యారెంటీగా గా ఇరాన్ ముందు ప్రోత్సహిస్తుంది ఇలాంటి బ్యాలిస్టిక్ మిసైల్ వేసే అంత కెపాసిటీ తయారు చేసేంత కెపాసిటీ యమన్ దగ్గర లేదు సో ఇప్పుడు ఎలా తీసుకుంటుందంటే ఇజ్రాయెల్ గాని ఇంటర్నేషనల్ గానీ యుఎస్ గాని వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారంటే ఇప్పుడు ఇరాన్ డైరెక్ట్ గా ఫేస్ తో వార్ చేయట్లేదు అండ్ వార్ సిద్ధమైంది అనేది తెలుస్తుంది అంటే వాళ్లే కాదు ఇప్పుడు సిరియాలో చూసినట్టు అయితే సిరియన్ బెడ్విన్ సంబంధించిన టెర్రరిస్టుల్ని నిన్న పెట్టారు వాళ్ళు ఇక్కడ మళ్ళీ బ్యాలస్టిక్ మిసైల్స్ ఇటు సిరియన్ బార్డర్ నుంచి వేయాలని చూస్తున్నారన్నమాట ఇక్కడ మాకు సిరియన్ బార్డర్ ఈ నార్థన్ సైడ్ కి సిరియన్ లెబనాన్ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి సో వీళ్ళు చేసేది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న మోకల్ని మళ్ళీ ఫండింగ్ చేసి వీళ్ళతో ఇజ్రాయెల్ మీరు గమనించాల్సింది ఇక్కడ ఒక్కలతో యుద్ధం చేయట్లేదు ఇజ్రాయెల్ ఒకే సమయంలో మల్టిపుల్ ఎలిమెంట్స్ తో ఉంటుంది సో ఇది ఏమవుతుంది జనాలకి ఇదంతా కూడా ప్రజలకు ఎవరికి తెలియదు ఇరాన్ ఏం చేయట్లేదు కదా అవుతీస్ కదా యమన్ కదా హిజ్బుల్లా కదా కదా అంటున్నారు కానీ వీళ్ళందరికీ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచిస్తే ఫండింగ్ యొక్క రహస్యాలు ఫండింగ్ యొక్క డాక్యుమెంటేషన్ అన్ని ఇజ్రాయెల్ ఓపెన్ గా తీసి ఓపెన్ బుక్ గా బయట సో మనం చూసినట్టు నిన్న కూడా సిరియాలో ఈ బెడ్ వింగ్ ఐడియా మీకు వీడియో కూడా పంపించండి వాళ్ళందరినీ కనుక్కొని డిస్ట్రాయ్ చేశాను సో మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క నిమిషం కూడా ఇజ్రాయెల్ సెక్యూర్ గా ఉంది ఎట్ ది సేమ్ టైమ్ హై అలర్ట్ గా కూడా ఉంది సో అయిపోయింది మనం సంధి కూర్చుకున్నాము ఈ అయిపోయింది చేతులు దూపించుకునేటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ లేదు ప్రశాంత్ గారు మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి ఇన్ని చేస్తున్నారు ఇజ్రాయెల్ అబో అద్భుతం అమోఘం అని మీ భుజాలు మీరే చరుచుకుంటున్నారు గాజాలో మీరు చేస్తున్న అరాచకానికి సంబంధించి ఏమైనా మాట్లాడగలరా మీరు ప్రపంచ మేధావుల సంఘం మిమ్మల్ని ప్రశ్నిస్తాను సార్ మీరు ఒక వీడియో మీకు పంపించండి గాజాలో ఏ ఇంట్లో బాంబులు పెట్టుకుని ఉన్నారో ఎలాంటి మధ్యలో మనుషుల మధ్యలో బాంబులు పెట్టుకుని వాళ్ళు వేస్తున్నారో నిన్న గాజా ఎలిమినేట్ చేసినటువంటి కొంతమంది టెర్రరిస్టుల్ని మీరు చూసినట్టయితే మీరు అక్కడ ప్రతిదీ డాక్యుమెంటేషన్తో మాట్లాడుతున్నాం మనం ఊరికినే నోట్తో గాజాలో అది జరుగుతుంది జరుగుతుంది అని ఎనిమిది మంది సోల్జర్స్ అండి ఎనిమిది మంది సోల్జర్స్ ని రీసెంట్ డేస్ లో టూ వీక్స్ బ్యాక్ మరి హమాస్ చంపింది ఎనిమిది మంది సోల్జర్స్ చిన్న చిన్న పిల్లల వాళ్ళు ఇరవై మూడు సంవత్సరాలు సార్జెంట్స్ మీరు ఇంకోటి చూసినట్టయితే ప్రతి ఒక్కసారి కూడా అంటే మీరు అన్నట్టుగా మేధావులు ఏదైనా మాట్లాడచ్చండి మేధావులు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు ప్రాక్టికల్ గా ఇఫ్ దే కమ్ హియర్ దే విల్ అండర్స్టాండ్ వాట్ ద ఇజ్రాయల్ ఇస్ గోయింగ్ త్రూ మనం మీద నుంచ నదిలో ఉన్నోడి మీద ఎంత పెద్ద రాయనే వేసినా కూడా అదే ఉంది చిన్నగా తగిలింది అనుకుంటారు వీళ్ళందరూ మాట్లాడేవాళ్ళు నరమేదం జరిగిపోతుంది స్కూల్స్ మీద జరుగుతున్నాయి అంటున్నారు ఇక్కడ అసలు సివిలియన్స్ మీద బాంబులు ఎడాపెడా బ్యాలిస్టిక్ మిసైల్స్ సార్ ఒక మిసైల్ పేరితే దరిదాపు పక్కన అంతా కూడా ఎవరు ఉండరు మాడి అయిపోతారు మొన్న ముప్పై ఐదు మంది ఒకే దాంట్లో పన్నెండు మంది చచ్చిపోయారు డైరెక్ట్ గా అది ఆ గుంట మీకు చూపించాను నేను బెడ్ లో పడితే ఓన్లీ సూసైడ్ బాంబులు ఈ ఇది పడితేనే డ్రోన్ పడితేనే దరిదాపుగా ఒక రెండు ఇల్లు మినాల అయిపోయింది మరి వీళ్ళు మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు అంటే వాళ్ళు మీతో ఇక్కడ ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్న విధంగా చూస్తుంది ఏంటంటే ఇజ్రాయెల్ వెళ్ళి కీల్ చేస్తుంది ఓకే యాక్సెప్ట్ చేద్దాం మనం కాసేపు వాళ్ళ మాటకే వద్దాం ఇజ్రాయెల్ వెళ్ళి ఊరికినే నుంచి సాయంత్రం లేచి ఇదే పనిగా పెట్టుకొని పొద్దు నుంచి ఇక అలా అలా ఉన్న బాంబర్స్ అన్ని తీసుకెళ్లి మీద దాడి చేస్తుందా లేకపోతే వాళ్ళు చేసిన దానికి చేస్తుందా అలా చేయబట్టే కదండి మొత్తం అరవై వేల మంది అమాయకుల ప్రాణాలు మీరు పెట్టుకున్నారు అని వాళ్ళు అంటున్నారండి అదేనండి అమాయకులు అనేది మరి వాళ్ళు డిసైడ్ చేస్తే మరి వాళ్ళు ఏ ఏ విధంగా అమాయకులను డిసైడ్ చేశారు అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం అది మనం చెప్పాల్సింది కాదు ఇంటర్నేషనల్ మీడియా చూస్తుంది ఇక్కడ కొంతమంది ఇజ్రాయెల్ దేశానికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ మార్చుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి మీకు ఇవాళ ర్యాపర్స్ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ బాబు లాంటి వాళ్ళే ర్యాపర్స్ వచ్చేసి డెక్ టు ద ఐడిఎఫ్ అని అంటున్నారండి పాటలు పాడుతున్నారండి అమెరికాలో వాళ్ళ వీసాలని క్యాన్సిల్ చేసి వెనక్కి పంపిస్తున్నారు అంటే ఒక జాతిని ఏ విధంగా లేకుండా చేయాలని డెత్ టు ద ఐడిఎఫ్ ఏంటండి నిన్న మీకు ఒక సెనేటర్ ఒక యుఎస్ సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ఏమన్నాడంటే ముందు ఇరాన్ గాని ఈ హిజుల్లా గాని హమాస్ గాని డెత్ టు ద అమెరికా డెత్ టు ద ఇజ్రాయెల్ అనే మాట మానేయాలన్నాడు ఇది ఎప్పుడైతే వాళ్ళు మానేస్తారో మన శాంతి అనేది ఈ మిడిల్ ఈస్ట్ లో వస్తుందని చెప్పాడు సో ఇలాంటి మాటలు మాట్లాడుకుంటా ఇట్లాంటి పనులు చేస్తా పైకేమో మేము అమాయకులు చచ్చిపోయాము అంతకు ముందు కూడా నేను చెప్పాను నేను ఇక్కడ మీరు ప్రతి నిమిషము హ్యూమన్ షెల్స్ ని ముందు పెట్టుకొని వృద్ధుల్ని పిల్లల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసే నరమేధం అంతా ఇంత కాదు మీరు అనుకుంటున్నారు ఈ రోజున ఇజ్రాయిలే ఎంతో మంది పిల్లల్ని చంపేస్తుంది ని ఎంతో మంది చేస్తుంది దే డోంట్ హ్యావ్ ద చాయిస్ వాళ్ళు వాళ్ళ మధ్యలో కూర్చొని బాంబులేస్తుంటే వేయించుకోవడానికి ఎవరు రెడీగా ఉండడండి నేను మనిషి పక్కన నుండి నేను చంపేస్తా నిన్ను అంటే ఆ మనిషికి తగిలిద్దేమో అని చెప్పి నేను వెయిట్ చేసేంత టైం లేదు ఇక్కడ దిస్ ఈస్ ఇజ్రాయెల్ ప్రాస్పెక్టివ్ వాట్ నేను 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 ఇక్కడ ఉంటున్నాను కాబట్టి అర్థం చేసుకున్న నా పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చెప్తున్నాను బట్ అంతర్జాతీయ సమాజం పర్సెప్షన్ ఏంటంటే అరవై వేల మంది పాలస్తీనాయుల్ని పాలస్తానీ ఇజ్రాయిల్ హతమార్చింది అమానుషంగా దుర్మార్గంగా పైశాచికంగా కిరాతకంగా ఇంకేమన్నా చప్రాని భాష ఇంకేదన్నా ఉంటే ఇంకా అంతకన్నా పెద్దది ఏదైనా ఉంటే టెక్నాలజీ దాంట్లో వాళ్ళు మానవ హక్కులు గాజాలో మానవ హక్కులు మీ మానవ హక్కుల గురించి వాళ్ళేం మాట్లాడట్లా ఎందుకంటే మీరు యు ఆర్ సేఫ్ మీకు ఐరన్ డోమ్స్ ఉంటాయి లేకపోతే ఇంకొక నాలుగైదు రకాల డిఫరెన్స్ వ్యవస్థలు ఉంటాయి మీరు సేఫ్ చక్కగా మీ ఆఫీస్ లో కూర్చుంటారు కోట్ వేసుకుంటారు మాట్లాడతారు జూమ్ వస్తారు గాజా వాళ్ళు అట్లా మాట్లాడలేరు కదా వాళ్ళ మీరు ఎందుకు చేసుకోలేకపోతున్నారు మీకు కొన్ని వీడియోస్ పంపిస్తాను వాళ్ళు మాకంటే మంచి డ్రామా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు జెన్యున్ గా చెప్పే విధానం ఉంటది వాళ్ళైతే మంచి డ్రామా ఆర్టిస్ట్ ఒకే వ్యక్తి ఒక చోట చనిపోయాడు మళ్ళీ ఇంకో చాట అదే వ్యక్తి చోట పిల్లలకి పెయింట్లు వేసి అది చేస్తున్నాడు అదే వ్యక్తి కతారులోకి వెళ్ళి ఓ అరుపులు డెత్ టు ద ఇజ్రాయెల్ అనే అరుపులు ఇదే వ్యక్తిని నేను కాదు చెప్పింది మీకు వీడియో కూడా పంపిస్తాను నేను ఇంటర్నేషనల్ మీడియా ముందు వాళ్ళు ఎక్స్పోజ్ అయిపోయారు ఎవరు డ్రామా చేస్తారు ఎవరు కోట్లు వేసుకొని మాట్లాడుతున్నారు ఎవరు అంటే ఆర్టిస్ట్ గా